వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేను కొడతాను బాల్ టేబుల్ కిందకు వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకు వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం భలే జాలిలే మావా ఇందులో ఏంట్రా జాలి టేబుల్ కిందరా చూడ్డ తీర్చుకోలేక అక్కలగా లేదు తొందరగా తినరా వాయిస్ ఓవర్ ఓరివాలి మళ్ళీ వాయిస్ ఇవ్వాలా ఎలా మింగుతున్నాడో చూడ ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తుంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చింగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద క్యాసిన్ వ్వానా సేమ్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడు ఒక మేనస్ ఉండొద్దు పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవామా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్ళలేదు తొందరపడి పడి హాయ్ సతీష్ హలో హాయ్ హాయ్ ఇదిగో ఇది నీలంచి పొక్సా వెయిట్ గా ఉంది సారీ నేను అందరి ముందు తిట్టేశాను ఐఎమ్ వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను తిన్న తిట్టినా కూడా అంత మా నాన్న ట్రైనింగ్ నేనే అనవసరంగా మీ సిస్టంనంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్ని సారీ అండి సోసి అనే పిలవచ్చా మీరు వింటున్నది రెడ్ ఎఫ్ఎం 93.5 వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దాగుడు ముత్తలు విత్ మీ ఆర్జే సుశీల అండ్ ఆర్జే సతీష్ ఈ రోజు మనం దాగుడు ముత్తలు ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్ నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు బాస్ చెప్తారో వాళ్ళే ఈ మన షో ముందుగా మనం దీని ఎవరి మీద టెస్ట్ చేద్దాం అంటే సుశీల మీరు ఒకసారి చెప్పండి నే వింటాను నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మీకు లారీలు ఉన్నాయా నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర కూడా వచ్చనమాట సో వెంటనే మా కాల్ చేయండి ఫోన్ నంబర్ చెప్పండి సుశీల మీరు ఫోన్ చేయవలసిన నంబర్ 365050 ఇది రెడ్ ఎఫ్ ఎమ్ 93.5 వినండి వినండి పర్వాలేదు ఒక మగాణ్ణి రమ్మని పిల్లడివే అసహ్యం ఆన్లైన్లో అదే చేసేసాం ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి ఎందుకు నా లుక్ స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ కుడ్ బి ఎనీథింగ్ నా ప్రాబ్లం పెళ్ళి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలు ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి ఏంటిది నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి రేపే వస్తున్నారా మీరు వింటనేది ఎఫ్ఎం నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా రండి నమస్కారం రాఘవేంద్ర సుశీల బ్రదర్ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో మీరు ఫ్యామిలీతో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు ఆహా నాలాంటి పెళ్లి కానీ బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సుదర్శన్ అనయాస్కర్ బాబాయ్ అమ్మాయితో నేను సెపరేట్ గా మాట్లాడాలి సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని మాట్లాడుకునేవండి అవన్నీ అమ్మా నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జే మైక్ వెనక మామూలు అమ్మాయిని హిట్ మీడియాలో అమ్మాయిలు చేయడం కష్టం అంటుంటారే అలాంటిదేం లేదు ఇన్ఫాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అనా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వేరే వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగా ఉంటే అన్ని బాగానే ఉంటాయి సారీ మామా లేట్ అయింది అవును ఆ అమ్మాయినా సూపర్ రా రా ఓకే రెడీ ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పే మామా సుసి కంగ్రాట్స్ ఐ ఆన్ ది వే కంగ్రాట్స్ సుసి శుభాకాంక్షలు సుసి శుభాకాంక్షలు మేడం అంతలోనే ఏనా అందరికీ తెలిసిపోయింది నేనెప్పుడు ఏ ఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశాను ఇది వాడి పని ఉంటుంది సతీష్ అక్కడా మేడం ఇప్పుడే అట్టలేరు మేడం ఒకే ఒకటి ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు నిజం చెప్పలేనప్పుడు అబద్ధమేగా చెప్పాలి అప్పుడప్పుడు అబద్ధాలు చూడు లైఫ్ స్మూత్గా ఉంటుంది నేనొక నిస్సం చెప్పనా ఓకే చెప్పారు హోహ ఐతే అదర్స్ సెంటీమీటర్ నవ్లో సిగ్గు చూడు ఈ నవ్వుకే పడుంటాడు గురుడు జూలైలో వెడ్డింగ్ ఉంటుంది వన్ మంత్ లీవ్ కావాలి హై కంగ్రెడ్ కంగారు థ్యాంక్ యూ మాలే నా షో చేస్తానంది ఓకే కంగ్రాట్స్ సుసి ఐం హ్యాపీ ఫార్యు థ్యాంక్ యూ హరీష్

కాబోయే పెళ్ళికూతురు చూసి ఏయ్ తనని తింటావు ఆనర్ లో చెప్పొద్దు నూలని జీవితం భాస్కర్ హలో భాస్కర్ నేను షోలో ఉన్నాను టూ మినిట్స్లో ఫోన్ చేయినా ఉండు ఒక్క నిమిషం హలో నేను ఆన్లర్లో ఉన్నాను మళ్ళీ కాల్ చేస్తాను నాకు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ లేదు స్టాప్ చేసేద్దా

నన్ను అన్ని ఫోన్ లోనే చెప్పానుగా ఏంటి అందరం ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా గొడవ పడ్డానికి ఆర్కే చేయడానికో నేను ఇక్కడికి రాలేదు వీ కెన్ టాక్ ఇట్ అవుట్ పెళ్ళే వద్దుంటున్నానుగా ఇంకేంటి దాని గురించి మాట్లాడేది అది కాదు భాస్కర్ వద్దు ఇష్టం లేదంటున్నానుగా అర్థం కావట్లేదా నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు నా తప్పే నేను ఒప్పుకుంటున్నా ఇప్పుడు ఇష్టం లేదు ఎందుకని నా సిచ్యువేషన్ కొంచెం అర్థం చేసుకోండి నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి కానీ మీరు ఇలా దానికి నేనే దొరికానా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు అయితే నన్ను పెళ్లి చేసుకొని వద్దని చెప్పండి మరి అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరైనా వెతుక్కో బెంగళూరు వెళ్తున్నాం ఫ్లైట్ లో వెళ్తున్నాం లాట్స్ ఆఫ్ గర్ల్స్ సూపర్ మజా ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే ఇంతసేపు నీతో నేనేం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకు వెళ్దామన్నాను సరే అన్న క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్న ఇప్పుడు రానంటున్నావు అలా చెప్పానా అది ఏమి ఇచ్చినా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్ లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తానులేండి వస్తాను

మీరు వెళ్ళండి నేను మాట్లాడొస్తా ఏమైనా ఏంటి బాబు ఇది చేసుకోబోయే రెడీ ఒడికి ఎడో మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడ ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో చె ఇద్దరూ కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్ని కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రా ఏంటి రాఘవా నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళైందా మీ అక్కకు పెళ్ళైందా అని పోరా అడగడం కూడా తప్పేనా గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరిక వయసులో పెద్దోడు అయిపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకే తెలుస్తాయి భాస్కర్తో మాట్లాడతావా యాక్చువల్గా అతను మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించుకో నేను మాట్లాడతాను అందరూ బయటికి వెళ్ళారు భాస్కర్ ఆయన ఆఫీస్ కి వెళ్ళారు భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ కపుల్ ఆఫ్ మినిట్స్ ఈరోజు ఆఫీస్కి రావట్లేదా ఒంట్లో బాలేదరా హలో భాస్కర్ తో మాట్లాడేవా భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరు ఎంత హ్యాపీగా ఉన్నారు కమ్ కమాన్ యా లెట్స్ ఆఫ్ ఫన్ నేను వెళ్ళాం నేను వస్తాను ఓకే చాలా అసహ్యంగా ఉంది రాఘవ ఒక పెళ్లి చేసేలోగా పరువు మర్యాద అన్ని పక్కన పెట్టాల్సిందే సరేలేవే సరేమా

ఇల్లంతా వెతికి చూడమంటావా అది సరే మాట్లాడతాను బాధపడుకో సుశీల ఆయన తప్పగా మాట్లాడలేదంటున్నారు మాతో ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తుంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేను ఉంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసు రాలేదు చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేమంత తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టు పుట్టుండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటుంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హ్యావ్ యూ హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ ఓకే గుడ్ నైట్ చాలా రాఘవా ఇంతకన్నా బతిమాల్యం బయలుదేరుదాం కదా అవునండి ఫోన్ చేసి వెళ్తున్నారు కానీ అమ్మా సుశీ భాస్కర్ పెళ్ళి కొక్కున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్ ఇదిగో ఒక్క నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదు ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడాకర్ అని తలుచుకుంటేనే అసహేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు కంగారు పడక నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని నాకు ఇప్పుడు ఇరవై ఏళ్ళు వచ్చాయి ఫస్ట్ టైం నీకేం బాబు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఫస్ట్ టైం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం మరైతే ఎంతమంది మంది అమ్మాయిలతో తిరిగా వాళ్ళతో తిరగడంతో సరి నీకు విషయం తెలుసా వాళ్ళ ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు అంటే నువ్వు బొమ్మ కత్తివా ఏం మాట్లాడుతున్నావు నా రోజుల ముందే అమ్మా నాన్న వెళ్లారు క్లోజ్ రిలేటివ్ మ్యారేజ్ మరి ఆర్జే సుశీలను పిల్లని అడిగేందుకు రాబోయే జూలై పదవ తేదీ నిశ్చయించడానికి విచ్చేనున్నారు ఓకేనా ఇంకా ఒక వారవా ఓకే వారం హలో సుశీ ఆనర్ లో ఉన్నావా అవును ఆనర్ లోనే ఉన్నాను సతీష్ కి సడన్ గా మచిలీపట్నంలో మ్యారేజ్ అయిపోయింది నీకేమైనా చెప్పాడా రెడ్ ఎఫ్ఎం లేడీస్ చాయిస్ విత్ మీ సుశీ మనం తీసుకునే నిర్ణయం అన్ని సమయాల్లోనూ కరెక్ట్గా ఉంటుందని చెప్పలేం దానికోసం ఎన్నో పోరాటాలని ఎదుర్కోవాల్సి వస్తుంది అనుకోని ఆటంకాలు వేదనలు మలుపులు వీటన్నిటి కలియుకే జీవితం ఏంట్రా ఫిలాసఫీ మాట్లాడుతుందనుకుంటున్నారా చెప్పాలనిపించింది చెప్పాను